వైసీపీలో వంశీని అలాగే కొడాలి నానిని హీరోలను చేశాడు జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవులు ఇచ్చి. ఎలాగంటే చంద్రబాబు నాయుడిని తిట్టడమే, చంద్రబాబు నాయుడిని, ఆయన భార్యని, కొడుకుని తిట్టడమే పని, ఇంక రెండో పని అంటూ పెట్టుకోకూడదు. నిజం చెప్పాలంటే వీళ్ళకి తిట్లు మంత్రులు అని పదవి ఇవ్వచ్చు, తిట్ల మంత్రి అని కూడా చెప్పొచ్చు. అనిల్ కుమార్ యాదవ్, ఈయన రాంబాబు, వీళ్ళందరూ తిట్టడం తిట్టడం తిట్టడమే. అది ఎంతగా నాశనం చేసిందంటే పార్టీని, చివరికి పార్టీ కార్యకర్తలు, ఇన్ఛార్జీలు వీళ్ళకు కూడా అసహ్యం వేసింది. కార్యకర్తలకి మామూలుగా వైసీపీకి ఓటేద్దాం అనుకుంటున్న వారికి కూడా ఒక అసహ్యం వేసింది. అంతగా తిట్టారనమాట. అంతగా తిడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర పేరు. అయితే ఓడిపోయిన తర్వాత మొదటి నెల 2 నెలల వరకు అది ఇది మాట్లాడినటువంటి కొడాలి నాని ఆ తర్వాత అనారోగ్యం పాలవడం, గుండెపోటు రావడం, ప్రస్తుతం హైదరాబాద్లో రెస్ట్ తీసుకుంటుండడం జరుగుతుంది. ముంబై వెళ్ళి మరీ ఆపరేషన్ చేయించుకున్నటువంటి పరిస్థితి. మొన్న తిరుపతిలో చూస్తే చాలా బక్కగా బలహీనంగా తయారయ్యాడు. ఇక వంశీ గురించి కూడా మీకు తెలిసిందే. ఇక వంశీని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన అనారోగ్యం కూడా విపరీతంగా దెబ్బతింది. ఆయన కూడా మనిషి చూస్తుంటే ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళు మనిషిలాగా కనిపించాడు. అయితే బెయిల్ మీద బయటే ఉన్నటువంటి వంశీ కూడా వైసీపీ గురించి మాట్లాడడం లేదు, వైసీపీ పార్టీ తరపు నుంచి అటు అలాగే ప్రభుత్వాన్ని ఎక్కడా కూడా విమర్శలు చేయడం లేదు. కొడాలి నాని కూడా ఎక్కడా కూడా కనీసం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం లేదు. రాష్ట్రంలో ఎంత జరుగుతున్నా కూడా కనీసం ఒక మాట కూడా అనడం లేదు అన్న విషయంలో జగన్మోహన్ రెడ్డి కొంచెం అసంతృప్తి చెందినట్లుగా తెలుస్తోంది. ఆ వాళ్ళిద్దరినీ కూడా తాడేపల్లిగూడెం పిలిపించి మరీ గట్టిగా కాదు కానీ సున్నితంగా హెచ్చరించాడని పార్టీ వర్గాలు అయితే చెబుతున్నాయి. అంటే హెచ్చరించడం అంటే నియోజకవర్గాన్ని పూర్తిగా వదిలేయకండి, అలా వదిలేయడం వల్ల వైసీపీ పార్టీకి నష్టం, మీ ఇద్దరు చాలా కీలకమైనటువంటి వ్యక్తులు కాబట్టి ఎప్పటికీ కూడా మళ్ళీ మనం గెలుస్తాం, వచ్చే ఎన్నికల్లో భారీగా గెలవాలి, ఇప్పటికే ఎన్డీఏ అన్ని రాష్ట్రాల్లో కూడా బలమైనటువంటి కూటమిగా తయారవుతుంది, రేపు మన దగ్గర కూడా చంద్రబాబు నాయుడు ఏదైనా జిమ్మిక్కులు చేసి గెలవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఇప్పటి నుంచే ప్రజల మధ్యకి వెళ్ళాలి, ముఖ్యంగా మీలాంటి వారు ప్రజల మధ్యకి వెళ్ళాలి అన్న విధంగా అయితే ఇద్దరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేసినట్లు తెలుస్తుంది. హెచ్చరికలు అంటే సున్నితంగా హెచ్చరించడం. అయితే దీనికి చాలామంది ఏమంటున్నారంటే మీరు పార్టీలో ఉంటారా ఊడిపోతారా, పార్టీలో ఉంటే ఉండండి లేదంటే మానేయండి, కానీ ఇలా స్తబ్దుగా ఉంటే మాత్రం కుదరదు, పార్టీ ఇప్పటికే కిందకి వెళ్ళిపోతుంది, పార్టీని మళ్ళీ మనం లేపాలి అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి అన్నాడంటే జగన్మోహన్ రెడ్డి అంత దీనిగా అయితే అన్నాడు. ఎందుకంటే కొడాలి నాని, వంశీని రేపు ఒకవేళ పోటీలు ఉన్నా లేకపోయినా రేపు గట్టిగానే ఉంటారు. మళ్ళీ ఎలక్షన్ టైంకి వాళ్ళు పుంజుకుంటారు. ఆ ఎలక్షన్ టైంకి మళ్ళీ మామూలుగా తయారైపోద్ది అంత వాతావరణం అంతా కూడా తెలుగుదేశం వైసీపీ సరిసమానం అయిపోద్ది. ఏదేమైనా సరే ఎంత బాగా చేసినా ఏ ప్రభుత్వం మీద అయినా సరే వ్యతిరేకత అనేది ఉంటుంది. అది ఎంత బాగా చేసినా ఆ వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకతే ప్రతిపక్షానికి చాలా ప్లస్ పాయింట్ అనమాట.